ఈరోజు విజయవాడలో కోస్తాంధ్ర పద్మశాలి సంఘం మరియు రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఒక రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అఖిల భారత పద్మశాలి సంఘంలో అనుబంధంగా ఉంటూ మేము మా రాష్ట్ర ఉన్నతికి, పద్మశాలీల అభ్యున్నతికి ముందుకు పోవాలనే ఉద్దేశంతో మేము ఒక రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేయాలన్న నిర్ణయానికి వచ్చాము. ఈరోజు దాని యొక్క రూపకల్పనకు మనం తుదిమెరుగులు దిద్దుతూ భవిష్యత్తు ప్రణాళిక ఈరోజు మేము ప్రకటించబోతున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది, భవిష్యత్తులో మేము రాజకీయంగా ఉన్నతంగా ఎదగాలన్నా, ఆర్థికంగా ఎదగాలన్నా ఐక్యమత్యమే బలమన్న నినాదంతో మేము ముందుకెళ్తూ ఈరోజు ఆ నిర్ణయం తీసుకోవడం అన్నది, ఇందుకు అనుగుణంగా మేము తగిన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. Thank you, thank you అని అంటారు.
ఆ దేవాలయాన్ని తిరిగి పునరుద్ధరించే విధంగా చేయాలని కోరుతూ ఈరోజు తీర్మానం ప్రవేశపెడుతున్నాం. దాన్ని ఆమోదించవలసిందిగా కోరుతున్నాం.
రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం, కోస్తాంధ్ర పద్మశాలి సంఘం, మీరు ఈ మధ్యకాలంలో చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా మరి కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఎక్కడా కూడా ఎటువంటి లోపం లేదు. సంఘాలకి నిబద్ధతగా ఏ పద్ధతుల్లో పనిచేయాలో ఆ పద్ధతుల్లో ఈ రెండు ప్రాంత సంఘాలు కూడా పనిచేస్తా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. ఇదంతా కూడా అఖిల భారత పద్మశాలి సంఘం నిబంధనలకు లోబడి ఈ ప్రాంత సంఘాలు పనిచేస్తా ఉన్నాయి. అయితే ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం ఖచ్చితంగా ఉండాలి అనేది అందరి కోరిక. ఆ కోరికని నెరవేర్చడానికి ఇప్పటికీ అటు రాయలసీమలో కానీ ఇటు కోస్తాంధ్రలో కానీ అనేక సమావేశాలు నిర్వహించడం జరిగింది. అందరి ఆమోదం తీసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ చివరి సమావేశంగా ఈ రాష్ట్ర సంఘ ఏర్పాటు కోసం మరి ఈ సమావేశం ఒక నిర్ణయం తీసుకునేదానికి మరి ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవాళ మనం ఎప్పుడైతే సమావేశాలు పెడుతున్నామో ఆ సమావేశాలని హైజాక్ చేయడం కోసం ఒక ఆందోళనకర పరిస్థితిని కల్పించడం కోసం సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఐక్యత కోసం పనిచేసేటువంటి పెద్దవారికి నేను ఒకటే సూచన, ఆగస్టు 11 కోస్తాంధ్ర రాయలసీమ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభ నిర్వహించాలనుకున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు పద్మశాలి ఇంటర్నేషనల్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు స్వర్గం పుల్లారావు గారు నాగేశ్వరరావు గారికి ఫోన్ చేశారు. నాగేశ్వరరావు గారు, మనం ఐక్యంగా ఉందాం, కలిసి ఒకసారి మాట్లాడుకొని చేద్దాం అన్నారు. ఖచ్చితంగా నాగేశ్వరరావు గారు కూడా ఆలోచనలో పడి నాకు కూడా ఫోన్ చేశారు. సరే, పెద్ద ఆయన మొన్న అడిగారు, ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేద్దాం. నాగేశ్వరరావు గారు కూడా దానికి సంఘీభావంగా నాతో మాట్లాడారు. నేను కూడా ఆలోచన చేద్దాం, తొందరపడద్దు మనం అని అన్నా. కానీ ఎవరికి తెలియకోకుండా తామే పెద్ద మనుషులమని, నువ్వు ఏదైనా కలిసికట్టుగా పనిచేయాలనుకున్నప్పుడు ఎవరైతే ఈ రాష్ట్రంలో సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల పెద్దలు ఉన్నారు, వారితో ముందు సంప్రదించాలి. కోస్తాంధ్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు నాగేశ్వరరావు గారితో మాట్లాడాలి. రాయలసీమ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంగత లక్ష్మీనారాయణ గారితో మాట్లాడాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం పేరిట ఉన్నటువంటి వారితో కూడా మాట్లాడాలి. ఈ ముగ్గురితో మాట్లాడిన తర్వాత ఒక సమావేశం నిర్ణయించాలి. అదేది కాకుండా మేమే పెద్ద మనుషులు, మేము నిర్ణయిస్తే మీరు రావాలని చెప్పేసి డేటు ప్రకటించేసి చేసేస్తే అది కరెక్టేనా? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కనుక ఇవాళ మేము ఒక్కటే కోరుకుంటున్నాం, ఎప్పటి నుంచో అనేక సమావేశాలు మనం నిర్వహించాం. పటిష్టంగా ఉన్నటువంటి ఈ రెండు ప్రాంతీయ సంఘాల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘాన్ని ప్రకటించాలని చెప్పేసి గౌరవనీయులు కందగట్ల స్వామి గారికి, అలాగే గడ్డం జగన్నాథం గారిని ఈ సభాపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి వారికి ఈ విషయాల మీద వెంటనే కూడా దాన్ని ఒక నిర్ణయం చేయవలసిందిగా కోరుతున్నాను.
మనము మన రాష్ట్రంలో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆలోచించండి మీరే.
మీ సమస్యకి మీ నాయకుడు ఎవరైనా అడుగుతారు. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు ఒక రాష్ట్ర సంఘం నుంచి మీకు ఏమైనా రిప్రజెంటేషన్ వస్తే మీరు దాన్ని అడ్రస్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. ఇప్పటి వరకు మనకు అది లేకపోవడం, ఖచ్చితంగా మనకి ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంఘం అనేది ఒకటి ఉండాలి, ఇది ఖచ్చితంగా ఉండాలని ఆల్మోస్ట్ అందరూ ఆలోచిస్తున్నారు. ఇంకా ఇక్కడ సమస్య ఏంటంటే నెక్స్ట్ రాయలసీమ ప్రాంత సంఘము మరియు కోస్తాంధ్ర ప్రాంత సంఘాలు కంటిన్యూ చేయాలా లేదా రెండు మెర్జ్ చేయాలని ఆలోచిస్తున్నారు. నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్రం జియోగ్రఫికల్గా చాలా డిఫరెంట్గా ఉంది. రెండు సంఘాలు కూడా కంటిన్యూగా ఉంటే మనకి బలం ఎక్కువ ఉంటుందని నా ఉద్దేశము. సపోజ్ ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఏదో సమస్య తలెత్తిందంటే ఇమీడియట్గా అక్కడ రాయలసీమ ప్రాంత నాయకుడు దాన్ని వెంటనే పోయి అక్కడ ఎమ్మెల్యేతో మాట్లాడవచ్చు. అదే ఓవరాల్గా రాష్ట్రానికి సంబంధించిన విషయం అయితే రాష్ట్ర పద్మశాలి సంఘం నేతలు పోయి వెళ్ళి మాట్లాడవచ్చు. సో నా ఉద్దేశం ఏంటంటే కంటిన్యూగా రెండు సంఘాలు ఇప్పుడు ఉన్నాయి. ఆల్రెడీ ఎన్నో సంవత్సరాల నుంచి, 50 సంవత్సరాల నుంచి, 30-40 సంవత్సరాల నుంచి రెండు సంఘాలు ఈ ప్రాంతాల నుంచి ఉన్నాయి. సో ఒకవేళ శ్రీకాకుళంలో సమస్య అది చిన్న సమస్య అయితే ఇక్కడ నుంచి రాష్ట్ర నాయకులు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. రాష్ట్ర నాయకులు ఒక అవసరం ఎప్పుడు వస్తుంది? ఒక ముఖ్యమంత్రితో మాట్లాడాల్సినప్పుడు, లేదంటే మొత్తం రాష్ట్రానికి మన యొక్క పద్మశాలి కుల వర్గానికి సంబంధించిన విషయాలు మాట్లాడాల్సి వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడతారు. ఏదైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పుడు దానికి కూడా రాష్ట్ర నాయకులు వెంటనే స్పందించాల్సిన అవసరం ఉండదు, అది మీ ఎమ్మెల్యేతోనే అయిపోవచ్చు ఆ పని. సో అందుకనే మనకి కోస్తాంధ్ర ప్రాంత సంఘము మరియు రాయలసీమ సంఘము రెండు కూడా ఉంటే మన యొక్క బలం పెరుగుతుందని నా ఉద్దేశం.
జై పద్మశాలి, జై మార్కండేయ, జై శ్రీరామ్. నా పేరు జింకా రామాంజనేయులు. నేను ఒక వీవర్, ధర్మవరం పద్మశాలి. మనలో అందరికీ మనకు ఒక నాయకత్వం కావాలని కోరుకుంటున్నాం. ఒక ప్రాంతంగా, ఒక నియోజకవర్గంగా, ఒక జిల్లాగా, ఒక రాష్ట్రంగా అందరికైతే ఈ ఆశ అయితే ఉంది. మనలో నాయకత్వం ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పటిష్టంగా చేసుకోవాలి అనేది నాకు తెలిసిన వయసులో చిన్నవాడిని మీ అందరికంటే ఒక చిన్న సూచన పెద్దలకు కందట్ల స్వామి గారికి తెలియజేస్తున్నాం. మనం చాలా సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష స్థానం కావాలనేది మన కోరిక. ఎలా నిర్ణయించాలి? ప్రస్తుతం ఒక 2 సంవత్సరాలుగా తాత్కాలిక అధ్యక్షులుగా నిర్ణయించి గ్రామ స్థాయి నుంచి సభ్యత్వం ప్రతి గ్రామంలోన పద్మశాలీలు ఉన్నారు, ప్రతి మండలంలోన పద్మశాలీలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సభ్యత్వం కార్డు ఒకటి నమోదు చేసి 2 సంవత్సరాల వరకు ఈ కమిటీని కొనసాగించి ఆ తర్వాత పటిష్టంగా చేయవచ్చు. ఈ గ్రామ స్థాయి, మండల స్థాయి వ్యవస్థను తీసుకొని వస్తే మన సంఘం ఎప్పటికైనా పటిష్టంగా ఉంటుంది. ప్రతి సమస్య కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు చేరుతుందనేది నా ఉద్దేశం. మన వాణి, మన వాయిస్ వినిపించాలంటే మనకు ఒక నాయకత్వం, పటిష్టతమైన నాయకత్వం మనకు అవసరం. ఇది మనందరి సహకారము, మనందరి కలయిక వల్లనే మనమంతా ఏకదాటిగా వెళ్ళగలిగితేనే జరుగుతుంది తప్ప 2-3 వర్గాలుగాను ఇంకో విధంగా మనలో మనం విమర్శగా గురి అయ్యి వాళ్ళు ఎక్కువ నేను ఎక్కువ అనే భావన మనలో నుంచి తీసేసుకుంటే మనలో అందరము గొప్ప వాళ్ళమే. కానీ మన ఐక్యత, మన గొప్పతనం అంతా కలిస్తే మరింత బలం చేకూరుతుంది. మనం అందరం కలిసి ఐక్యతగా ప్రతి ఒక్కరిని కలుపుకొని అన్ని సంఘాలుగా ఒక అఖిల భారత పద్మశాలి సంఘం తాటి కింద ఆంధ్రప్రదేశ్ సంఘం, జిల్లా స్థాయి రాయలసీమ, దక్షిణ కోస్తా సంఘం, జిల్లా సంఘాలు, మండల స్థాయి సంఘాలు, నియోజకవర్గ సంఘాలు ఇవన్నీ కూడా పటిష్టంగా ఏర్పడినాడే మనం ఈ రోజు కాదు 100 ఏళ్ళ నాటికి కూడా ఇదే పటిష్టతగా ముందుకు పోగలుగుతాం.
పటిష్టమైనటువంటి నాయకత్వం ఒకటి కావాలి. తప్పనిసరిగా ఒక పటిష్టమైన సంఘం కావాలి కాబట్టి రాష్ట్ర సంఘం ఏర్పాటు చేయడానికి నేను సూచిస్తున్నానండి. అది మన పెద్దలు అఖిల భారత పద్మశాలి సంఘం కంట్రోల్లో ఆ సంఘాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మన పెద్దల్ని మేము కోరుకుంటున్నామండి. తర్వాత మన నియోజకవర్గం అని చెప్పారు పెద్దలు, నియోజకవర్గం స్థాయి నుంచి కూడా సభ్యత్వం ఏర్పాటు చేసి ఆ జిల్లా నియోజకవర్గ కమిటీలు, నియోజకవర్గ కమిటీల నుంచి జిల్లా కమిటీలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇవన్నీ చేయటం కోసం ప్రస్తుతానికి ఒక తాత్కాలిక కమిటీని ఏర్పాటు చేయవలసిందిగా మన పెద్దలు కన్నేర్ల స్వామి గారిని, జగన్నాథం గారిని నేను కోరుకుంటున్నానండి.
కోస్తా ఆంధ్ర పద్మశాలి సంఘం జీవి నాగేశ్వరరావు గారు, రాయలసీమ పద్మశాలి సంఘం అధ్యక్షులు కొంగటి లక్ష్మీనారాయణ గారి బలమైనటువంటి సందేహంతో మా రాయలసీమలో అన్ని చోట్ల కూడా వారు తిరిగి ఈ యొక్క కార్యక్రమాన్ని అఖిల భారత స్థాయి నుంచి మరి జిల్లా స్థాయిలో, గ్రామీణ, పట్టణ అన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒక్కటి మాత్రం మరి రాష్ట్రంలో పద్మశాలి సంఘం లేదు. ఎందుకంటే
ఈరోజు ప్రత్యేకత ఏంటంటే 11వ తారీఖు ఆగస్టు అనేటువంటిది రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి, కష్టాల్లో ఉన్న వాళ్ళు SOS save our souls అని మొట్టమొదటిసారిగా అది 1813లో సేవ్ our souls అని పదాన్ని సృష్టించారు. ఈరోజు కార్మిక వర్గం కానీ చేనేతలు కానీ వీళ్ళందరూ కూడా సేవ్ our souls అని మనందరి వైపు చూస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, లక్షలాది మందికి మనం మేలు చేయటానికి, సేవ చేయటానికి ఇది ఒక మంచి వేదికగా మనం ఉపయోగించుకోవాలి.
అలాగే మౌంటైన్ డే ఈరోజు పర్వతారోహణ. ఇప్పటి వరకు కూడా అఖిల భారత సంఘం మనందరి యొక్క ప్రెస్టేజ్ జాతీయ స్థాయిలో నిలిపింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకే సంఘం చేసి మన పురోగభివృద్ధి మౌంటైన్ డేనా ఈరోజు ముందుకు తీసుకువెళ్ళటానికి కూడా వాళ్ళ సహాయము, వాళ్ళ సహకారము, వాళ్ళ మంచి మనసుతోనే సాధ్యపడుతుంది అని నేను చెప్తున్నాను. అందరూ విశాల హృదయంతో ఆ అన్ని సంఘాలని కలిపి ఒకటిగా చేయాలి. దానికి అందరూ ఏ సంఘం, ఏ ప్రాంతీయ సంఘం ఉన్నా అన్నీ కూడా అఖిల భారతకి ఎఫిలియేషన్తోనే నడిస్తే మనకు గౌరవంగా ఉంటుందని నేను భావిస్తూ, అందరూ కూడా నిస్వార్థంగా ఫస్ట్ ఒకే సంఘం ఉండాలి, అందులో నేను భాగం అవ్వాలి, ఒకే సంఘం ఉండాలి, పద్మశాలి సంఘం, అందులో నేను భాగం అయి ఉండాలి అనేటువంటి మోటోతో ముందుకు రావాలని భావిస్తూ.
జగన్నాథం గారు రాష్ట్ర సంఘ ఏర్పాటుకు మేము సుముఖంగా ఉన్నామని చెప్పి సభావేదిక మీద తెలియజేయటం సంతోషం. ఒక జాతీయ సంఘం ఏ రకంగా వ్యవహరించాలనే దాంట్లో చాలా ఓర్పుగా నేర్పుగా గత సంవత్సరం అక్టోబర్ నుంచి దశల వారీగా సమావేశాలు పెట్టుకుంటూ అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు ఒక ఏకాభిప్రాయం వచ్చేదాకా ఓర్పు బట్టి ఈనాడు అనౌన్స్ చేయటం అనేది వారి యొక్క పనితీరుకు, వారి నైపుణ్యానికి మచ్చుతునక. వారి సారథ్యంలో అఖిల భారత పద్మశాలి సంఘం మరింత ముందుకెళ్తుందని చెప్పి ఆశిస్తున్నాను. అఖిల భారత జాతీయ స్థాయిలో అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కృష్ణార్జునరావుగా స్వామి గారు, జగన్నాథం గారు ఉంటే ఇక్కడ కోస్తా రాయలసీమలో మరి ఒక ఇద్దరున్నారు, నాగేశ్వరరావు గారు కానీ లక్ష్మీనారాయణ గారు కానివ్వండి, వారిద్దరు కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయటం సంతోషం. వారికి ఇరుసుగా పెద్దలు వద్ది నరసింహారావు గారు, వెంకటరావు గారు లాంటి జగదీష్ గారు, నారాయణ గారు లాంటి వాళ్ళందరూ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ఒక ఉత్సాహవంతమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావటం చాలా చక్కగా బాగుంది. అయితే మీ ప్రయాణం జగన్నాథం గారు చెప్పిన దాన్ని బట్టి మీకు నేషనల్ హైవే లాగా ఏం లేదు, మీ ప్రయాణం చేసే దారి నాకు అనిపిస్తుంది. ఈ ప్రయాణంలో మీరు ఇప్పటి వరకు ఎంత నేర్పుగా ఓర్పుగా చేసుకుంటూ వచ్చారో అదే క్రమంలో అదే వరవడితో జాతీయ సంఘానికి అనుగుణంగా వారి యొక్క అభిప్రాయాలకు విలువనిస్తూ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ సంఘాన్ని ఏకతాటిపైగా నడిపించడంలో అంతే నేర్పు నైపుణ్యం కనపరచాలని ఆ మార్కండేయుడు భద్రావతి సమేత భావనాథ స్వామి మీకు ఆ రకమైనటువంటి శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రయాణంలో ఉద్యోగ సంఘంగా మా వైపు నుంచి ఏం సహాయ సహకారాలు కావాలంటే ఖచ్చితంగా అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.